హనుమాన్ చిత్రంతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న దర్శకుడు ప్రశాంత్ వర్మ తనపై వస్తున్న మీడియా కథనాలపై స్పందించారు. ప్రైమ్ ఎంటర్టైన్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థతో తనకున్న వివాదంపై కొన్ని మీడియా సంస్థలు ఏకపక్షంగా పక్షపాతంతో వార్తలు ప్రసారం చేస్తున్నాయని ఆరోపిస్తూ ఆయన ఒక ప్రెస్ నోట్ విడుదల చేశారు. ఈ ఆరోపణల ప్రభావం కేవలం ఆయన పేరు మీదే కాకుండా ఆయనతో చేయబోయే స్టార్ హీరో ప్రభాస్ సినిమా పైన కూడా పడినట్లు తెలుస్తోంది. ప్రభాస్ ముందుగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో సలార్ 2 చేయబోతున్నారు. తర్వాత చేయబోయే రెండు సినిమాలలో ఒకటి దర్శకుడు ప్రశాంత్ వర్మ ప్రభాస్ ను ఓ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ కథతో అప్రోచ్ చేసినట్లు టాక్. ఆ కథ ప్రభాస్ కి బాగా నచ్చి ఆయన కూడా సానుకూలంగా స్పందించారని కూడా సమాచారం. కానీ ఇంతలోనే ప్రశాంత్ వర్మ చుట్టూ ఆర్థిక వివాదాలు చెలరేగాయి. హనుమాన్ నిర్మాత నిరంజన్ రెడ్డితో ప్రారంభమైన ఈ సమస్య ప్రస్తుతం పెద్ద వివాదంగా మారింది. నిర్మాతల వర్గాల ప్రకారం ప్రశాంత్ వర్మ పలు నిర్మాతల వద్ద అడ్వాన్సులు తీసుకుని సినిమాలు పూర్తి చేయకపోవడం, బకాయిలు చెల్లించకపోవడం వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. కొందరు నిర్మాతలు ఆయనపై సాక్ష్యాలతో కూడిన ఫిర్యాదులు చేసేందుకు సిద్ధమవుతున్నారనే వార్తలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. దీంతో ప్రభాస్ ప్రశాంత్ వర్మ కాంబినేషన్ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. ప్రభాస్ ఎప్పుడూ వివాదాల నుంచి దూరంగా ఉండే వ్యక్తి. తన ఇమేజ్, తన ప్రతిష్టకు ఏమాత్రం మచ్చ రాకుండా చూసుకునే తత్వం ఆయనది. అందుకే ఆయన చుట్టూ ఉన్న బృందం కూడా వివాదాల్లో ఉన్న దర్శకులతో కలిసి పనిచేయడాన్ని ఇష్టపడదని సినీ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభాస్ ఈ ప్రాజెక్టుపై పునరాలోచన ప్రారంభించారని, మరో దర్శకుడి పేరును పరిశీలిస్తున్నారని కూడా టాక్. ఇక హోంబాలే ఫిలిం సంస్థ కూడా ఈ వివాదంపై స్పష్టత కోసం వేచి చూస్తుందట. వారు పెట్టుబడులు పెట్టే ప్రతి ప్రాజెక్టులో విశ్వసనీయత, ప్రొఫెషనలిజం అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటారని తెలిసిందే. దర్శకుడిపై ఇలాంటి ఆరోపణలు వస్తే ప్రాజెక్టును నిలిపివేయడం లేదా మార్చడం కూడా సాధారణం. Prabhas clean image star. ఆయన తన ప్రాజెక్టుల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉంటారు. అందుకే వివాదాల్లో ఉన్న దర్శకుడితో కలిసి పనిచేయడం కష్టమే అని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ఇక ప్రశాంత్ వర్మ చేతిలో ప్రస్తుతం జై హనుమాన్, మహాకాళి, అధీరా, మోక్షజ్ఞ సినిమాలున్నాయి. కానీ ఈ వివాదాలు కొనసాగితే ఈ ప్రాజెక్టులకు బ్రేక్ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద హనుమాన్తో జాతీయ స్థాయిలో స్టార్ డైరెక్టర్ గా ఎదిగిన ప్రశాంత్ వర్మ ఇప్పుడు తన కెరీర్ లోనే అతిపెద్ద సవాల్ను ఎదుర్కొంటున్నారు. ఒకవైపు నిర్మాతల ఆరోపణలు, మరోవైపు ప్రభాస్ లాంటి స్టార్ హీరోతో ఉన్న సినిమా ప్రమాదంలో పడటంతో పరిస్థితి ఆయనకు క్లిష్టంగా మారింది. టాలీవుడ్ లో ఇప్పుడు ప్రభాస్ ప్రశాంత్ వర్మ కాంబినేషన్ కొనసాగుతుందా లేక వివాదాల వల్ల ఆగిపోతుందా అనే ప్రశ్న వినిపిస్తుంది. ఈ ప్రశ్నకు సమాధానం రాబోయే రోజుల్లో తెలుస్తుంది. కానీ ప్రస్తుతం మాత్రం ఈ కాంబినేషన్ ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పుకోవాలి.